Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
వెనుకబడిన రాయలసీమకు చంద్రబాబు అన్యాయం చేస్తున్నారని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్నారు. కర్నూలులో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ కార్యాలయాలను తరలించాలనుకోవడం తగదన్నారు. ఆదివారం వైసీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చంద్రబాబు ఎప్పుడూ అధికారంలోకి వచ్చినా రాయలసీమకు అన్యాయమే జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి కేంద్రం ఎయిమ్స్ కేటాయిస్తే దాన్ని అనంతపురంలో ఏర్పాటు చేస్తామని చెప్పి మంగళగిరికి తీసుకువెళ్లారని మండిపడ్డారు. తిరుపతిలో క్యాన్సర్ ఆసుపత్రిని కేంద్రం మంజూరు చేస్తే దాన్ని కూడా కోస్తా జిల్లాలకు తరలించారని గుర్తు చేశారు. రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల విషయంలోనూ చంద్రబాబు నిర్లక్ష్యం చేస్తున్నారన్నారు. గతంలో హాంద్రీనివాను శంకుస్థాపనలకే పరిమితం చేశారని, వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాకే పనులు వేగవంతమయ్యాయని తెలిపారు. కృష్ణా జలాలు 2012 నుంచి హంద్రీనీవా ద్వారా వస్తున్నాయంటే అది వైఎస్ఆర్ చలవేనని అన్నారు. కరువు ప్రాంతమైన రాయలసీమలో హంద్రీనీవా ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ మోటార్లను పట్టిసీమకు రాత్రికి రాత్రే తరలించిన ఘనత కూడా చంద్రబాబుదేనని గుర్తు చేశారు. హంద్రీనీవా సామర్థ్యం 3850 క్యూసెక్లు ఉంటే 2200 క్యూసెక్లే వస్తున్నాయని, దీన్ని 6200 క్యూసెక్ల సామర్థ్యానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడే జీవో జారీ చేశారని గుర్తు చేశారు. కానీ నేడు కూటమి ప్రభుత్వంలో మళ్లీ 3850 క్యూసెక్లకే పరిమితం చేస్తున్నారని తెలిపారు. ఈ విషయంపై గతంలోనే ప్రభుత్వానికి లేఖ రాశామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తోనూ చర్చించినట్లుగా చెప్పారు. హంద్రీనీవా సామర్థ్యం 6200 క్యూసెక్లకు విస్తరిస్తేనే రాయలసీమకు ప్రయోజనకరమని తెలిపారు. బడ్జెట్లో కూడా హాంద్రీనివాకు అరాకొరా కేటాయింపులు చేశారన్నారు. రాయలసీమ వాసిగా చెప్పుకుని రాజకీయంగా లబ్ధి పొందడమే గాని చంద్రబాబుకు సీఎంగా ఉన్న ప్రతిసారి సీమకు అన్యాయమే చేస్తున్నారని మండిపడ్డారు.
బడ్జెట్ అనేది కూడా ఎప్పుడు ఎప్పుడు జరగలేదు స్వాతంత్రం వచ్చేప్పటి నుంచి అంత ఆలస్యంగా కూడా. బడ్జెట్లో ప్రవేశపెట్టేటప్పుడు కూడా అరకొర నిధులతో కొన్ని హామీలకైతే కనీసం ఆ ఊసే కూడా ఎత్తను కూడా ఎత్తలేదు. ఎక్కడ కానీ హామీలకు ఎక్కడ కేటాయింపులు లేవు. ఆ హామీలు ఇచ్చినామనేది కూడా మర్చిపోయే పరిస్థితి కూడా బడ్జెట్లో కూడా ఇవన్నీ కూడా చేసింది. ఈ రకంగా ప్రజలను పూర్తిగా కూడా మోసం, మామూలు అంటే అతను మామూలు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా ఇదే పరిస్థితి అంతా కూడా ఎక్కడ కానీ లేక లేదు. కనీసం హామీలు కూడా అమలు పరుస్తా నమ్మకం కూడా లేకుండా పరిస్థితి కూడా ఈరోజు ఉంది. కేవలం శాసనసభ 5 రోజులు జరిగితే ఇప్పటి వరకు నిన్న శనివారం నిన్న వరకు కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గురించి మాత్రమే వాళ్ళు చర్చించే తప్ప ఇంకొకటి ఏమాత్రం కూడా లేదు. రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, లేకపోతే కేంద్రం నుంచి ఎలా నిధులు తెచ్చుకోవాలని కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకొని పోతోంది అనేది కూడా ఎక్కడ కానీ దాంట్లో కూడా మాట్లాడుకోకుండా కేవలం అతన్ని దూషించడమే ఒక పనిగా, దానికోసమే శాసనసభ కూడా జరుగుతున్న పరిస్థితుల్లో ఈరోజు జరుగుతున్న తీరును కూడా నిన్న సోమవారం నుంచి నిన్నటి వరకు శనివారం కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించారు కూడా ఈరోజు. ఇది ఒకటే కాదు, ఎందుకో దురదృష్టమే కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే 14 సంవత్సరాలు నాలుగో మారు కూడా ముఖ్యమంత్రి కూడా కావడం జరిగింది. 2 మార్లు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉండడం, తర్వాత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడే, తెలంగాణ ఇవన్నీ ఉన్నప్పుడే ఆ రోజు కూడా ముఖ్యమంత్రిగా ఉండడం కూడా జరిగింది. ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా సీమకు ఈ రాయలసీమ వాసి అని చెప్పుకోవడమే కానీ రాయలసీమ వాసి అని చెప్పుకొని రాజకీయంగా అతను లాభము లబ్ధి పొందిండొచ్చేమో కానీ ఈ రాయలసీమకు మాత్రం ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా తీవ్రమైన అన్యాయం కూడా జరుగుతూ ఉండేది కూడా అందరూ కూడా గమనించేటారు గతంలో కానీ ఇప్పుడు కూడా. ఈ అందరికి కూడా తెలుసు కూడా ఈ రాష్ట్రం అనేది కూడా మొట్టమొదటిగా ఈ అంతా కూడా రాయలసీమ ఇవన్నీ కూడా మనమంతా కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తమిళనాడులో అంటే మద్రాసు రాష్ట్రంలో ఉండేవాడు, ప్రెసిడెన్సీ రాష్ట్రంలో. తర్వాత ఈ భాషా సంయుక్త రాష్ట్రాలు అని చెప్పి ఏర్పడిన తర్వాత మళ్ళా కూడా హైదరాబాదు విలీనమైన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు అప్పుడు వచ్చేసి శ్రీబాగ్ ఒప్పందం అని చెప్పి పెద్ద మనుషుల ఒప్పందం కూడా జరిగి ఒక క్యాపిటల్ కానీ రాయలసీమ ముఖ్యంగా, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు కర్నూలు రాజధానిగా చేసుకున్నాం కాబట్టి అది తీసుకున్నాం కాబట్టి, లేకుంటే హైకోర్టు అయినా పెట్టాలని చెప్పేసి కూడా ఆ రోజు శ్రీబాగ్ ఒప్పందం కూడా చేసుకున్న విషయం కూడా అందరికి కూడా తెలిసిన విషయమే. కానీ ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్నప్పుడు కానీ మళ్ళీ కూడా జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా కూడా అన్ని ప్రాంతాలు, ఎందుకంటే రాష్ట్రం అనేది కూడా విడిపోయింది, ఇప్పటికే ఒకటి మద్రాసు రాష్ట్రంలో నుంచి కూడా ఒకటి విడిపోయాం, అలాగే మళ్ళీ కూడా ఆంధ్రప్రదేశ్ ఏర్పడి మళ్ళీ తెలంగాణ కూడా ప్రత్యేకంగా ఏర్పడింది కాబట్టి ఇవంతా కూడా ఈ తారతమ్యాలు కానీ లేకపోతే ప్రాంతీయ అభిప్రాయ భేదాలు, లేకపోతే ప్రాంతీయంగా కూడా మా ప్రాంతం అభివృద్ధి కాలేదని చెప్పేసి ఇవన్నీ కూడా భావాలు భవిష్యత్తులో రాకుండా ఈ రాష్ట్రం విడిపోకూడదని చెప్పి అన్ని ప్రాంతాలు కూడా 3 ప్రాంతాలు కూడా అభివృద్ధి కావాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో కూడా ఈరోజు కూడా 3 రాజధానులు అని చెప్పేసి పరిపాలనా రాజధాని కానీ, శాసనసభ శాసన రాజధాని, మరి ముఖ్యంగా సీమ ప్రాంతాన్ని అంతా కలిసి కూడా న్యాయ రాజధాని అని చెప్పి పేర్లు పెట్టినా కూడా ఇక్కడ కూడా కర్నూలు కేంద్రంగా తీసుకొని రాయలసీమ అంతా కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఇండస్ట్రీస్ ఇవన్నీ తీసుకొని రావాలని చెప్పేసి కూడా నిర్ణయించడం, దాంట్లో భాగంగానే హైకోర్టును తీసుకొచ్చేసి కర్నూలులో కూడా తీసుకొని రావడం, ఇవన్నీ కూడా చేయడం కూడా జరిగింది. కానీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉండే పార్టీలు అన్నీ కూడా మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ వారందరి యొక్క మద్దతుతో కూడా కోర్టుకు పోవడం, కొన్ని ఆటంకాలు సృష్టించి ఆలస్యం కావడం, హైకోర్టు అక్కడ స్థాపించడానికి, హైకోర్టు అక్కడ తీసుకొచ్చడానికి జరిగిన విషయం కూడా అందరికి కూడా, రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు కూడా. ఈ సందర్భంలో హైకోర్టులో, అక్కడ కోర్టులో, సుప్రీంకోర్టులో తెగేంత లోపల కూడా ఇక్కడ కూడా వచ్చే లా కాలేజ్ తీసుకొని నేషనల్ లెవెల్లో కూడా లా కాలేజ్ తీసుకొని రావాలని చెప్పి కర్నూలులో ఒక 100 ఏకర్స్ కేటాయించడం, అక్కడ శాంక్షన్ చేయడం, అలాగే బార్ కౌన్సిల్ కూడా దానికి ఒప్పుకోవడం నేషనల్ లా కాలేజ్కు. వాటితో పాటు కూడా హెచ్ఆర్సి అంటే మానవ హక్కుల కమిషన్ కార్యాలయము, అలాగే లోకాయుక్త కోర్ట్స్, ఈ రెండు కూడా అక్కడ చేసి బిల్డింగులు కూడా కట్టి పనులు కూడా ప్రారంభం కూడా అయిపోయినాయి కూడా. కానీ తర్వాత ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోవడం, మళ్ళా కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరొక మారు ఈ సీమకు కూడా, రాయలసీమకు అనేది కూడా పెద్ద ఎత్తున కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ద్రోహం కూడా చేస్తూ ఉంది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీని కూడా, వాళ్ళు కూడా రాయలసీమకు అనేకమైన కూడా తీర్మానాలు కూడా చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు పార్లమెంటు సభ్యురాలు రావడం కూడా డీసెంట్రలైజ్లో భాగమైచారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అన్నీ కూడా అన్నీ అమరావతి. ఒకటే ఒకటి అతను తెలుసుకోవాల్సింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటే కేవలం అమరావతి లేకుంటే ఒక ప్రాజెక్టు మాత్రమే కాదు. ఈ రోజు కూడా తీసుకుని వచ్చేసేది కూడా పోలవరం ప్రాజెక్టు లేకుంటే రాజధాని అమరావతి మాత్రమే కాదు, అన్ని ప్రాంతాలు కూడా కలిసి ఉండేది 13 కావచ్చు, ఈరోజు 26 జిల్లాలు కావచ్చు, అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చేసేదానికి ప్రణాళిక రూపొందించి చిత్తశుద్ధితో దాన్ని అమలుపరిచినప్పుడే రాష్ట్ర సమగ్ర అభివృద్ధి అనేది కూడా జరుగుతుంది, కానీ లేకుంటే కాదు.